Hi viewers, Suchana Seth ఆమెని ఇంకా కొంతమంది సపోర్ట్ చేస్తూ మన దగ్గర కామెంట్లు పెడుతూ ఉంటే మీరు కూడా అదే బాపత్ అని చెప్పేసి కింద వాళ్ళ కింద మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అప్పుడు నాకు అనిపిస్తుంది, సొసైటీలో ఎప్పుడు కూడా అది మంచి అయినా చెడైనా కళ్ళ ముందు అన్ని ప్రూఫ్ కనపడుతూ ఉన్నా నూటికి నూరు శాతం దాన్ని మంచి ఒప్పుకోరు, అది చెడేరా అని చెప్పేసి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా నూటికి నూరు శాతం దాన్ని చెడు అని చెప్పేసి ఒప్పుకోరు. నాకైతే ఇప్పుడు అర్థమవుతా ఉంది. సో ఈవెన్ నన్ను తిట్టేవాళ్ళు కావచ్చు, నన్ను పొగిడేవాళ్ళు కావచ్చు, ఆ వేలో కూడా నూటి నూరు శాతం కాదన్నట్టు ఒక మంచి విషయమే వీడియో చేస్తా, సమాజం ఉపయోగపడేదే వీడియో చేస్తా. అందులో నైంటీ నైన్ పర్సెంట్ నన్ను మెచ్చుకున్నా వన్ పర్సెంట్ వాళ్ళు మరి వాళ్ళకి ఏం అర్థమైంది ఏంటో అర్థం కాల, తిడుతూనో లేదా అప్పుడు నెగిటివ్ అని కామెంట్లు పెడుతూ ఉంటారు. అప్పుడు నాకు అనిపించింది, ఇదేంటి ఇలా అసలు ఎక్కడ పొరపాటు చేశాను అబ్బా అని. దాన్ని కొంతమంది చెప్తారు, అటువంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు, మీరు పట్టించుకోవద్దండి అని. మీరు తప్పు చేస్తారని అనుకుంటే ఆ వీడియో తీసేయండి, ఇంకోసారి అటువంటి టాపిక్ జోలికి పోకండి. మీరు కరెక్ట్గా ఉన్నారనుకుంటే ఏం పర్లా, ఆ దిక్కుమాలిన కామెంట్లు వదిలేసేసి మీ దారిలో మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. సో అలా ఇప్పుడు ఈ Suchana Seth సంబంధించి కూడా నేను ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తా అని చెప్పాను కదా. అలా ఇప్పుడు ఏంటి, ఈ మహాతల్లి ఆ పిల్లోడిని చంపే ముందు మొత్తం వన్ వీక్లో రెండుసార్లు Goa వచ్చింది. పక్కా స్కెచ్ అన్నమాట. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తారీఖు వరకు గోవాలో ఉంది ఆమె. గోవాలో ఉండి ఆ పిల్లోడిని వాళ్ళ నాన్న కల్పిస్తా అని చెప్పేసి మొత్తం స్కెచ్ వెళ్ళేసింది. కానీ స్కెచ్ ఏంటి, ఆ పిల్లోడిని ఇంక చంపేయాలి, ఇంకంతే. పిల్లోడు బతుకున్నాడు అంటే వీడిని వెళ్ళి కలుసుకుంటాడు. ఆ పిల్లోడు వచ్చేసి వాడిని కలుసుకున్నాడు అంటే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు, తండ్రి కొడుకులు. ఒకళ్ళు నా దగ్గర ఉన్న చీటికి మాటికి నాన్న నాన్న అంటూ ఉంటాడు, నేను నా వల్ల కదా, నేను తట్టుకోలేను, సో ఇక వీడిని చంపేస్తాను బెటర్ అనుకుంది. అలా మరలా జనవరి ఆరున బయలుదేరింది bengaluru నుంచి గోవాకి. జనరల్గా ఆమె అప్ అండ్ డౌన్ బుక్ చేసుకుంటాడు ఫ్లైట్స్ ఎప్పుడైనా. బట్ ఈసారి ఏం చేసింది, డిసెంబర్ ముప్పై ఒకటి వెళ్ళి జనవరి నాలుగున bengaluru వచ్చింది ఫ్లైట్లో అప్ అండ్ డౌన్. ఆ తర్వాత జనవరి ఆరున వెళ్ళేటప్పుడు ఓన్లీ వెళ్ళటం కోసం ఫ్లైట్స్ బుక్ చేసింది. రిటర్న్ వచ్చేసి కారులో రావడానికి మొత్తం స్కెచ్ రెడీ. అది కూడా ఎలాగా, వెళ్ళేటప్పుడే బిడ్డను చంపడానికి మొత్తం రెడీ అయ్యింది. ఎలా, ఎక్కడైతే సర్వీస్ అపార్ట్మెంట్లో ఆమె దిగిందో ఆమె దిగినటువంటి రెండు గంటలకే కొడుకుని చంపేసింది. ఇది చాలా చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎవరన్నా ఆమె బిడ్డను చంపలేదు, ఆ బిడ్డ చనిపోయారని అనుకుంటూ ఉంటే, ఒరే బాబోయ్ అమ్మ తల్లి మీకు మాత్రం దండమమ్మ, మీ ఇంట్లో వాళ్ళతో జాగ్రత్త, నాట్ మీ ఇంట్లో జాగ్రత్త, మీ ఇంట్లో వాళ్ళు మీతో జాగ్రత్తగా ఉండాలి.
ఆ బిడ్డని ఆమె వెళ్ళిన రెండు గంటలకే చంపేసి ఆ బ్యాగులో పెట్టేసి ఈమె చనిపోవాలన్నట్టుగా ట్రై చేసి ఆ ఊర పందికి బాడీ షేమింగ్ చేయట్లా, ఆ మనిషి తిడుతున్నా అంతే. ఓకే, ఆ మనిషి చచ్చిపోతాను ట్రై చేసి భయం వేసేసి అప్పుడు ఇంకా కథ నడిపిస్తూ ఉందన్నమాట వన్ డే పాటు. ఈ పందులు కూడా ఎలా ఉంటాయి, ఈ ఊర పందులు అన్నవి ఎవరో ఒకరి మీదకి వచ్చి కొరగటమో లేదంటే మీద పడటం చేస్తూ ఉండేవి. దానికి ఏదైనా చిన్నప్పటి గుచ్చుకునే ఓ అని అరుస్తూ ఉంటాయి. నాకు చిన్నప్పుడు చూసాను నేను, పల్లెటూరు కదా. సో ఆ పందులు ఎవరైనా మనుషులు రోడ్డు మీద వెళ్తుంటే కొన్ని పందులు మీదకి వచ్చి పడేవన్నమాట. ఆ పందిని అక్కడ ఉన్న వాళ్ళు ఏదో పుర్ల పెట్టి దాన్ని బట్టి కొట్టి కొట్టగానే అరుస్తూ అక్కడి నుంచి పారిపోయేవి. అలా ఈ మనిషి ఏం చేసింది, అలానే ఊర పందితో పోల్చి, ఓకేనా, బాడీ షేమింగ్ కాదు. సో ఆ మనిషి ఏం చేసింది, పిల్లని చంపింది. ఈమె కోసుకోవాలి చచ్చిపోతామని చెప్పేసి కోసుకుంటే భయం వేసేసి అల్లాడి అల్లాడిపోయి కోసుకోవాలి. ఇంకేం చేసింది, ఆ డే ఏడవ తారీఖు పగలల్లా పిల్లోడి శవంతోనే ఉంది. ఎలా రా అసలు ఈ ఆడది అసలు పిల్లోడి శవం అంటే చూడండి, పిల్లోడి బాడీ చనిపోయినటువంటి రెండు రోజుల వరకు కూడా డికంపోజ్ కాదు, స్మెల్ రాదు. గట్టిగా రీసెర్చ్ చేసింది. రోజంతా తనతో నుంచుకుంది. ఆ నెక్స్ట్ డే రోజు నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అప్పుడు క్యాబ్ బుక్ చేయమని చెప్పింది. క్యాబ్ డ్రైవర్ డిశ్చార్జ్ వచ్చాడు. బ్యాగ్ అక్కడ తీసుకొచ్చి లోపల పెట్టింది. బరువు ఉంది ఎందుకు మేడం అంటే నేను ఆల్కహాల్ బాటిల్ అని చెప్పింది. క్యాబ్లో ప్రశాంతంగా కూర్చుంది. Goa అండ్ కర్ణాటక మధ్య ట్రాఫిక్ జామ్ అయితే మేడం ఎయిర్పోర్ట్ పట్టుకెళ్ళి ఇటు నుంచి ఇటు మీరు వెళ్ళిపోండి లేట్ అవుతుందన్నారు. అర్జెంట్ అన్నారు. అర్జెంట్ ఏం లేదు కూల్గా వెళ్ళింది. అర్జెంట్ అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసి ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆగితే అర్జెంట్ అంటారు కదని చెప్పి ఎయిర్పోర్ట్కి పంపిస్తానంటే కాదు కూడదని అంటుంది. ఏదో తేడా కొందరు అనుకున్నాడు. ఈలోపు అపార్ట్మెంట్లో సర్వీస్ అపార్ట్మెంట్ వాళ్ళకి డౌట్ వచ్చింది. పోలీసులు ఫోన్ చేశారు, చెక్ చేశారు, పిల్లోడు మిస్సింగ్ అనుకున్నారు. ఎక్కడైతే ఎంక్వైరీ చేస్తే ఫ్రెండ్ దగ్గర ఉన్నాడు. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేరు. ఈ క్యాబ్ డ్రైవర్ గారు సైలెంట్ వెళ్ళి పోలీసుల దగ్గర ఆపరా అన్నారు. వెళ్ళి ఆపారు. ఇక అప్పుడు అసలు విషయం మొత్తం బయటపడింది. సో ఇప్పుడు చెప్పండి, ఇంకా ఈ మనిషి ఇప్పుడు కూడా ఇంకా పిల్లోడిని చంపలేదని చెప్పేసి మీలో ఎవరైనా నమ్మేవాళ్ళు ఉన్నారా? ఈ మనిషి సైకలాజికల్ వీక్గా ఉంది అందుకే అలా చేసిందని చెప్పేసి మనం అనుకుందామా? పక్కా ప్లాన్తో వెళ్ళింది. ఆ పిల్లోడులో ఆ పిల్లోడు వాళ్ళ నాన్న కనిపించాడు. ఆ పిల్లోడు వాళ్ళ నాన్న కలుస్తూ సంతోషంగా ఉంటే ఏమైనా దగ్గరకు వచ్చేస్తే మళ్ళీ నాన్నని అడిగితే మళ్ళీ వాళ్ళ నాన్నకి దగ్గర పంపాలి, అది వల్ల కాదు, ఒప్పుకోవట్లేదు, ఏమనంటే అహం. ఇదిగో ఆమె ఈ రకం చేయించింది. పిల్లోడిని చంపడానికి ముందు మొత్తం చెక్ చేసింది, డెడ్ బాడీ ఎంతసేపు ఉండేది పిల్లలది ఎలా ఏంటని మొత్తం. ఇంకా ఆమెను ఏం విచారిస్తున్నారో, ఇంకా శిక్షలు వేయకుండా ఎందుకు ఉంచారో నాకు అర్థం కావట్లేదు స్వామి. మీలో ఇంకా ఆమెకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో కానీ పెట్టండి, మళ్ళీ కింద కామెంట్లు పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను కదా ఎటువంటి సొసైటీలో ఉన్నానని చెప్పి.